First leaf. Okay.
Okay.
Starting symptoms. Third leaf. అన్నీ కూడా సిగటోకా. Initial symptoms.
Okay sir.
Fourth leaf. From there to fifth leaf. So ఇక్కడ మనకి అప్ టు ఫిఫ్త్ లీఫ్ వరకు స్ప్రెడ్ అయింది.
Okay sir.
Right?
Okay.
So ఇక్కడ వస్తే, ఇటు సైడ్ వస్తే సిక్స్త్ లీఫ్ వరకు. లాస్ట్ 2 డేస్ రైన్స్కి మనకి ఇలా ఇంత వేగంగా స్ప్రెడ్ అవుతుంది. ఇలా ఉంటే సిగటోక అలైవ్గా ఉన్నట్టు.
Okay sir.
Border అంతా కూడా ఎల్లోయిష్గా ఉంటే,
ఓకే సార్.
బతికే ఉందన్నమాట తెగులు అనేది. సో దీనికి మనం